పదకవితా పితామహుడు శ్రీమాన్ తాళ్లపాక అన్నమాచార్యుల వారిచే ముప్పై రెండు వేల సంకీర్తనలతో స్తుతింపబడ్డ శ్రీ వెంకటేశ్వరుడు ప్రపంచ ప్రసిద్ధిని ఆర్జించుకున్న దేవుడు. షట్చక్రాలను దాటి కుండలిని యోగశక్తి ఏడవ స్థానమైన సహస్రారాన్ని చేరుకుంటుంది. అలాగే యోగులు, యోగ్యులైన భక్తులు ఆరు కొండలను దాటి ఏడవ కొండలో నెలకొన్న ఆనంద నిలయాన్ని చేరుకుంటారు. అందులో కొలువయున్న ఆనంద బ్రహ్మస్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుని దర్శించుకుంటారు. అలాంటి ఏడు కొండలవాడు ముంగిటే ఉన్నాడన్న ఉత్సుకతతో భక్తులు ఈ Nimmakuru శ్రీ వెంకటేశ్వరుని గర్భాలయంలోకి ప్రవేశిస్తూ పరవశిస్తుంటారు.
తళతళలాడే సింహతలాటం క్రింద శంఖచక్ర కిరీటాంకిత దివ్యరూపం వక్షస్థల కవచధారణ శోభతో, కటిహస్త వరదహస్త ముద్రలతో, కటిబంధ వస్త్రంతో, హరిత పీతాంబరధార అందాల రాశిలా స్వామి దర్శనమిస్తాడు. వేదాలు దర్శించిన వేదవేద్యుడు నీలాకాశంలో పున్నమ వెన్నెల ద్విదళ ధవళిమతో మెరుస్తున్నట్లు స్వామివారి నీలాల వదనమండలం నిండుగా తెల్లని ఊర్ధ్వనామంతో ప్రభాసిస్తుంది.
హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడరే. హరి అచ్యుతాయని ఆడరే, పురుషోత్తమాయని పొగడ.
లోహపు తొడుగులతో స్వామివారి పాదాలు ప్రకాశిస్తుంటాయి. ఆ పాదపీఠిక క్రింద శ్రీదేవి భూదేవి సహిత స్వామివారి స్నపనమూర్తులుంటాయి. మూల విరాట్టుకు ఎడమవేపున శ్వేతాంబర ధారణతో శంఖచక్ర అభయ వరద హస్తాలతో ఉన్న స్వామివారికి ఇరువైపులా హరిద్ర కనకాంబర వర్ణ వసనాలు ధరించిన దేవేరులు నిలిచి ఉన్న ఉత్సవమూర్తులు దర్శనమిస్తాయి.
గోవింద గోవిందయని కొలువరే.
మూలాలయంలో స్వామివారికి పార్శ్వభాగంలో చిరులోహ వేదికల మీద సీతాలక్ష్మణ సమేత శ్రీరామస్వామి దాసాంజనేయ సహితంగా కొలువుదీరి ఉన్నారు.
ఈ మూర్తులకు ప్రతిరూపాల్లాగా చిరు పరిణామంలో పంచలోహ స్నపన విగ్రహాలు కూడా కనిపిస్తాయి.
పాండవ వరదాయని పాడరే అండజవా
పక్కనే తులసిమాలాలంకృతంగా పట్టుపుట్ట ప్రభాసితంగా దివ్యమంగళ విగ్రహం దర్శనమిస్తుంది.
పాండవ వరదాయని పాడరే
శంఖచక్ర నామాంకిత గర్భాలయానికి ఇరువైపులా జయ విజయులు ద్వారపాలన గావిస్తుంటారు.
కొండల రాయనినే కోరరే దండితో మాధవునినే తలచరే జనులు. కొండల రాయనినే కోరరే దండితో మాధవునినే తలచరే జనులు. గోవింద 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 గోవిందయని కొలువరే.
మూల విరాట్టుకు అర్చకుడు కర్పూర నీరాజనం సమర్పించి స్వామివారిని స్తుతిస్తాడు.